హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఒక స్మాల్ మినీ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. డెఫినెట్గా చూసి ఎంజాయ్ చేయండి. మా లాస్య birthday vlog అనమాట ఇది. Okay, let's get to the video. ఇప్పుడైతే లాస్య కోసం అయితే ఒక మంచి లంగా, పట్టు లంగా జాకెట్ అయితే తీసుకొచ్చాము. చాలా సింపుల్గా ఉంటుంది, యూనిక్గా ఉంటుంది అనమాట. ఎలా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చాలా సింపుల్గా ఇంట్లో వరకు చేసుకున్నాం బర్త్డే. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్
ఈరోజు మా లాస్య బర్త్డే ఫ్రెండ్స్, విష్ చేయండి. హాయ్ చెప్పు. Hi, thank you mummy. This is birthday dress.
చాలా సింపుల్గా అయితే జరుపుకున్నాము. నాకైతే వీడియోస్ పెట్టడానికి కుదరట్లేదు, ఎందుకంటే మొబైల్ డిస్ప్లే పోయిందనమాట. యాక్చువల్గా నేను ఇంకా వేరే మొబైల్ యూస్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత ఇకపై మన ఛానల్లో వీడియోస్ అయితే పెట్టడానికి మోస్ట్లీ ట్రై చేస్తాను.
ఇంకా వ్లాగ్స్ షురు చేద్దామనేసి స్టార్ట్ చేశాము.
ఇన్ని రోజులు అంటే కుదరలేదు. బట్ వ్లాగ్స్ కానీ ఇంకా యూస్ఫుల్ వీడియోస్ కానీ ఏవో ఒకటైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను.
హోప్ మీ అందరికీ కూడా స్మాల్ మినీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక Like, share, comment and subscribe to Swapna from Bengaluru life చూసి ఎంజాయ్ చేసేయండి.
డెఫినెట్గా చూసి enjoy చేయండి. ఈ విధంగా అయితే మా యొక్క బర్త్డే అయితే సెలబ్రేషన్ అయిపోయింది.
ఓకే,
బట్ లేట్గా నేనైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. హోప్ మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే ఇంకా యా ఈ విధంగా అయితే సాగుతూ ఉందన్నమాట బర్త్డే.
నువ్వు
చూడండి.
అక్కడ పెట్టుకోండి.
లాస్య బాబాయ్ పెడతాడు. బాబాయ్ కూడా పెట్టు. అత్తకు పెట్టు. పంపిండి.
ఓకే ఓకే, నాకు కూడా పెట్టు, నాకు కేక్ పెట్టలేదు. పెట్టలేదు, నేను నీకు పెట్టింది.
అత్తకు పెట్టు.
పెట్టలా.
అత్తకు పెట్టు.
కోస్తున్నా ఆగలేవా?
Very good.
ఏ నాకు పెట్టురా. నాకు పెట్టు. డాడీకి పెట్టు.
డాడీ కంట పెట్టు. బాబాయ్కి పెట్టినావా?
రా.
పెట్టిందా?
చిన్నదే అయితే పోయి మా ఉండు, ఉండు, అటు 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 కాదు కాదు, ఇక్కడే రా, ఇటు అయిపోకరా రమ్య ఊరకట్లా. ఒక చిన్నదా.
మీ ఫ్రెండ్కి కూడా పెట్టు.
అదో వీడికి వాడికి పెట్టు, బుడ్డోడికి కూడా పెట్టు. ఇక్కడే కట్ చేయి, కట్ చేయి.
చేతికి మా.
చిన్న పీస్ ఉంది చెప్తా. దీనికి కొంచెం పైన ఇక్కడే మళ్ళా ఇద్దాంలే కేక్ తినేకి. ఇది తినిపి, ఇది తినిపి.
కొంచెం చేతికి ఇచ్చేయి.
అదో అరే లేదు రే బర్త్డే ఎక్కడి.
చేతికి ఇచ్చేయి.
తినిపి తిని తిని తినిపి.
ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసేయండి. సబ్స్క్రైబ్. బాయ్.
సరే.